ఈ ఆనకాలం పూట చూస్తుర్రు కదా, వరదలు బాగా వస్తున్నాయి, ఇండ్లలోకి నీళ్లు కూడా వస్తున్నాయి, బురద నీళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. వీటితోనైతే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఈ కొట్టుకొచ్చే వరద నీటిలో రసాయనిక పారిశ్రామిక అవశేషాలు ఉంటాయి అండ్ హాస్పిటల్ వేస్టేజ్లు ఉంటాయి, సూదులు, సిరంజీలు, ముళ్ళు, కుళ్ళిపోయిన పురుగులు, పక్షులు, క్రీములు, కీటకాలు, మన ఇంటి నుంచి పాడేసిన వేస్టేజ్, డ్రైనేజ్ నీళ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటిలో మనం అడుగు పెట్టాల్సి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇందులో దిగకపోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ దిగాల్సి వస్తే మాత్రం లాంగ్ స్లీవ్లు కానీ వాటర్ ప్రూఫ్ సాక్సులు ఉంటాయి కదా, షూస్, అట్లాంటివన్నీ వేసుకోవాలి. ఒకవేళ మన కాళ్ళకి గానీ చేతులకు గానీ మన గాయాలు తగిలి ఉంటే ఇట్లాంటి వాటర్ లో మాత్రం అస్సలు దిగొద్దు. ఎందుకనంటే చాలా డేంజరస్ ఉంటాయి. పొలాల నుంచి వచ్చే మురికి గాని, మనం పొలాలకు కొట్టినటువంటి మందులు గాని, ఆ వేస్టేజ్ అంతా కూడా ఈ గాయాల ద్వారా మన శరీరంలోకి ప్రవేశించే అవకాశం అయితే ఉంటది. రోగాల బారిన పడే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉంటది. స్కిన్ డిసీజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటది. చిన్న పిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్, వృద్ధులు గాని చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇట్లాంటి వాటరే కదా అని చెప్పేసి వాటర్ లో అయితే తిరగద్దు, వాటర్ లో అడుగు పెట్టద్దు. ఒకవేళ అట్లాంటి సందర్భం వచ్చినా కూడా వచ్చిన తర్వాత స్నానం అయితే చేయాలి, ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి, క్లీన్ ఉండాలి. హైజీన్ మెయింటైన్ చేస్తేనే మనం అయితే చాలా సేఫ్ గా ఉంటాం. లేదంటే హాస్పిటల్ బారిన పడాల్సి వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.